Bhadradri Kothagudem జిల్లా చండ్రుగొండ మండలం రావికంపాడు గ్రామ పంచాయతీలోని గుగులోతు లాలి తేజావత్ సరోజ అనే మహిళా రైతులు తమ పంటను ఫారెస్ట్ అధికారులు పూర్తిగా ధ్వంసం చేశారని, అప్పులు చేసి పెట్టుబడి పెట్టాము, పంట చేతికి వచ్చే సమయానికి ఇలా ధ్వంసం చేయడం వలన మా కుటుంబం రోడ్డున పడుతుందని అధికారులు మాకు న్యాయం చేయాలని చేతులెత్తి వేడుకున్నారు. ఫారెస్ట్ అధికారులను వివరణ కోరగా పోడు రైతులకు ఎన్నోసార్లు కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగిందని, వారి ఇంటి దగ్గరకు కూడా వెళ్లి అధికారులు కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగిందని, అడవులు నరికితే ఎవరిని సహించేది లేదని పై అధికారుల ఆదేశాల మేరకే చర్యలు తీసుకున్నామని తెలిపారు.
నా పేరు లాలి, చండ్రుగొండ మండలం, రైకంపాడు పంచాయతీ. రైకంపాడు పంచాయతీ. శ్రీనివాస్ సార్ బతికి ఉన్నప్పుడు నాలుగు ఎకరాల భూమి పోయింది. అది పోయినప్పుడు అటు టెంచులో పోయినప్పుడు అటు వేసుకోండి అమ్మ, ఒక చిగురకుండా అని ఇటు చూపించండి, ఇటు చిగురకుండా మీరు నరుకోండి అని చూపించండు. నాలుగు పది సంవత్సరాలు అయింది. సంవత్సరానికి పది క్వింటాలు పత్తి పండిస్తానా నేను. జే కోర్టు కేసు అయింది, జే కోర్టు కేసు తిరుగుతున్నా, జైలుకు పోయి చూసి జైలుకు పంపించి నా పత్తి చేను మొత్తం ఈ రకంగా బీకారు సార్. దయచేసి నాకు ఒక గుంట భూమి కూడా లేదు. నాకు ఎక్కడ ఉంటే ఆ గుంట భూమి లేకుండా నాకు ఒక చెంటు కూడా లేదు. నాకు కూలి బతుకున్నది, నా కూలి
రకంగా చేశారు సార్. నాకు జైలుకి పంపించి ఇదిగో మొత్తం నాశనం నాశనం చేశారు. నన్ను ఈ గొప్ప కూలీలు చేశారు, మొత్తం పీకిపోయింది. అరవై వేలు పెట్టిన దీంట్లో పంట అరవై వేలు పెట్టి అరవై పైసలు లేకుండా జైలుకి పంపించి మొత్తం నాశనం కాలం చేశారు. నన్ను పది సంవత్సరాల నుంచి చేస్తున్నా, పది సంవత్సరాల నుంచి చేస్తున్నా సార్. ఒక్క చెట్టు కూడా లేకుండా పీకినారు, ఒక్క చెట్టు కూడా లేదు. మొత్తం నాశనం నాశనం చేసినారు సార్. మా పంట మొత్తం అరవై వేలు పెట్టి అరవై పైసలు కూడా లేకుండా చేసినారు. ఒక్క గుంట భూమి కూడా లేదు నా పేరు మీద, ఒక చెట్టు కూడా. ఇళ్ళ స్థలమే ఉంది ఒకటి, ఒక గుంటలో కూడా చారు చేసి పది సంవత్సరాల నుంచి బతుకుతున్నా నేను. సంవత్సరానికి పది క్వింటాలు పత్తి పండుతా పండి సార్. మీరు దయచేసి నాకెళ్ళి చూసి, ఒక గుంట భూమి లేదు నాకు, నేను ఏం చేయాలో మీరు దయచేసి నాకెళ్ళి న్యాయం చేయండి.
దుబ్బతండ రేగంపాడు పంచాయతీ అండి. నా భూమి ప్లాంటేషన్లో ఒక నాలుగు ఎకరా నేను కొట్టుకున్న సర్వే చేయటానికి ఫారెస్ట్ వాళ్ళు వచ్చి ప్లాంటేషన్ పెడితే నీ భూమి ఒకదానికోసం ఆలోచిస్తే ఇరవై ఎకరాలు ఆగేటట్టు ఉందమ్మా, ఒక మూలాకి చూపెడతా అన్నారు సార్. ఆ రోజు నన్ను ఫారెస్ట్ వాళ్ళు రామారావు సారు, సిద్ధార్థ సారు, చనిపోయిన శ్రీనివాసరావు సారు. అప్పుడు అప్పుడు కాడ నుంచి నేను బాగు చేసుకొని బతుకుతున్నా. దీని మీదనే కేసు పెట్టారు నా మీద, కోర్టుకు పోతున్నా. ఇప్పుడు వచ్చిన అధికారులు శివ సారు, రేంజరు, బీట్ ఆఫీసరు వీళ్ళందరూ కలిసి నోటీస్ ఇవ్వటం, నేను కోర్టుకు పోయటం. ఈ భూమిలోనే నా మీద అరెస్ట్ చేశారు సార్. పోయిన సోమవారం నేను జైలుకి వెళ్ళిపోయినా. నేను లేక చూసే నిన్న సాయంత్రం ఐదు గంటలకి వచ్చి నా పత్తి చేనుకి అందరి అందరు కలిసి పీకేశారు సార్. సారులు వచ్చి మా ఆయన హెల్త్ బాగలేదు, ట్యాబ్లెట్ వేసుకున్నా బాగు చేసుకుంటున్నాం, మాకు ఒరకలు లేదు, టాటర్ లేదు, గుద్దెలతో తోవి మేము పత్తి చేను వేసుకుంటున్నాం సార్. అందరు కలిసి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు.
దీనికి నేను ఒక అరవై డెబ్బై ఏళ్ళు పెట్టుబడి పెట్టిన సారు. చేతికి వచ్చే పంట కూడా ఒక ఎనభై డెబ్బై ఏళ్ళు వచ్చాయి. ఇక మా పిల్లలు మేము మాకు బతుకు తెరువు ఇదే. ఈ పంటని ఇట్లా ఆగం చేశారు పారశోళ్ళు. ఇక నేను నా పిల్లలు మేము అందరు రోడ్డు మీద మందు తాగైనా చేస్తాం. ఇంతవరకే నాకు ఓపిక ఉంది. ఇప్పుడు పారశోళ్ళకి చెప్పలేక, ఇంట్లో నా బాధ తట్టుకోలేక నేనైతే చావటానికే ఇప్పుడు ఒకటే దారి ఉంది సార్ మాకు, రెండో దారి అయితే ఏమీ లేదు. హెల్త్ బాగలేదు మాకు, ఏది తోచట్లేదు సారు. నాకైతే న్యాయం చేయాలి. నా బతికే ఎష్ట అయిపోయింది. దీని మీద కష్టం చేసి ఎండలో వానలో చేస్తున్నాం, కష్ట వృధా అయిపోయిందండి. మాకే అయితే న్యాయం చేయాలి.